Hi friends, welcome to channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసినాము. ఇప్పుడైతే నేను నిమ్మకాయ షర్బత్ చేసుకుంటున్నాము.
తమ్మి, నిమ్మకాయ షాక్కి.
ఇయ్య అన్న.
ఈ నిమ్మకాయలు నువ్వు కోయి తమ్మి, నేను చక్కెర కలుపుతా.
ఈరోజు అయితే మా పిల్లలు షర్బత్ చేస్తారు. నేను చేస్తా అంటే వద్దు డాడీ, మేమే చేసుకుంటాం ఈరోజు, నువ్వు వీడియో తీ అంటారు. నాన్న నాన్న, కోసినావా నాన్న? మెల్ల మెల్ల మెల్ల, భూమి పైన పెట్టి కోసినావా? బండల పైన? సరే సరే.
తమ్మి, ఇది పెట్టి కొయ్యరా, చేతికి కోసుకుంటావు.
ఇంకోటి కోయి ఇప్పుడు, అది ఉండని, అది సరిపోతుంది. మెల్లే కట్ చేయి, మెల్లే కట్ చేయి. తమ్ముడు సూపర్ నాన్న. ఓ, ఏం తెగుతుంది బిడ్డ, ఏం తెగుతుంది, ఏం తెగుతుంది? గ్లాస్ పైన పెట్టు మెల్లగా. కట్ అయిందా? అన్నకి ఇచ్చేసి. ఎన్ని వేస్తున్నావు నాన్న?
నాలుగు వేసిన.
నాలుగు వేస్తున్నావు, ఓకే.
ఇగ్గ అన్న.
మెల్లగా బేటా. ఈరోజు కంప్లీట్గా మీరే చేస్తుర్రు. నిమ్మకాయ పెట్టినావు మంచిగా? వచ్చేసి. సూపర్. తీసే బేటా, ఇంకోటి పెట్టేసుకో. ఈరోజు మా పిల్లలే షర్బత్ చేస్తారు, నిమ్మకాయ షర్బతు. నాన్న, మీరు ఎవరు చేస్తుంటే చూసి నేర్చుకున్నారు?
అమ్మ చేస్తుండే.
అమ్మ చేస్తుంటేనా? వెరీ గుడ్ నాన్న, సూపర్ నాన్న. మా పిల్లలే డాడీ మేము షర్బత్, నేను ఆల్రెడీ షర్బత్ చేయడానికి అన్నీ తీసి పెట్టుకున్నా. మా పిల్లలు డాడీ మేమే చేస్తామంట అన్నారు. అంటే వాళ్ళు చేస్తుర్రు అని నేను వీడియో తీస్తున్నా. అయిపోయినాయి నాన్న?
అయిపోయినాయి.
ఇంకొకటే ఉంది డాడీ.
ఒక్కటే ఉందా? వెరీ గుడ్ నాన్న. మెల్ల వచ్చేసి నాన్న.
అన్న, కలపాలి. చేస్తాను.
చక్కెర వేసినావు కదా నాన్న?
వేసిన డాడీ.
ఎన్ని వేసినావు నాన్న?
నాలుగు చెంచాలు.
నాలుగైతే మస్తు అవుతుంది, సరిపోతుంది. మనం ముగ్గురమే ఉన్నాం కదా నాన్న. ఇది తాగిన తర్వాత అన్నం తింటారా బిడ్డ మీరు?
తింటాం డాడీ.
స్కూల్ నుంచి వచ్చి వాటరే తాగిరు కదా, అంటే అన్నం తిన్నాక తాగుతారా మరి ఫస్ట్ తాగేస్తారా?
ఇదే ఫస్ట్.
చేను దగ్గరకు పోయినాక తిందాం నాన్న అన్నము, సరేనా? ఫస్ట్ ఇది తాగుదాం. కలవను నాన్న, కలిసిందో కలవలేదు, ఇంకొంచెం కలిపేసి. నాన్న ఒక పని చేస్తావా? ఇంట్లో పోయి, ఇంట్లో పోయి రెండు సార్లు ఇంట్లో పోయి మొత్తం పోయి. చాలు. మళ్ళీ చెంబులో దాంట్లో పోసేసి, అట్లయితే కరుగుతుంది. అందులోకి ఇంట్లోకి మళ్ళీ మళ్ళీ పోస్తుండాలి, మార్చి మార్చి. మెల్లగా మీన పోసుకో కూడా. మీన పోసుకున్న కింద పోసినా చీమలు వచ్చేస్తాయి. మళ్ళీ పోసేసి కింద పెట్టు బిడ్డ, నీ చేతులు ఆపుతాయా? వెయిట్ చాలా ఉంటుంది అది. అది కింద పెట్టి ఇంట్లో పోయాలి, ఇది కింద పెట్టి మొత్తం పోసేయాలన్నా. అది పోసేసి అట్లా.
ఈరోజు ఏం ఎగ్జామ్ ఉంది నాన్న నీకు?
తెలుగు డాడీ.
తెలుగా? నీకు నాన్న?
Maths daddy.
Maths ఉండేనా నీకు? మంచి రాసినావా నాన్న వారు? నువ్వు నాన్న నీకు?
మంచిగా రాసిన డాడీ.
వెరీ గుడ్ నాన్న. రేపేం ఎగ్జామ్ ఉంది నీకు?
రేపా? Science exam daddy.
Science ఎగ్జామా? Okay, okay. చూద్దాం నాన్న, చక్కెర కనిపిస్తుందా? చూద్దాం ఇటు, ఇటు మళ్ళీ. ఒక్క చక్కెర లేదు, ఏం లేదు అందులో నాన్న. మొత్తం పోయి ఇందులో గ్లాస్ చెంబులో పోయి. దాని అడుగులో చూద్దాం, చూద్దాం. ఇటు మలుపు, ఇటు మలుపు, నా దిక్కు మలుపు. ఏం లేదు కదా, చక్కెర అంతా అయిపోయింది. ఇక గ్లాసులలో పోయండి బిడ్డ. తమ్మునికి పెద్ద గ్లాసులో తీసుకో. మెల్ల బిడ్డ, జాగ్రత్త, చల్లకు. కొంచెం కొంచెం నాన్న. అన్నకి ఇచ్చేసి తాగని. తీసుకో నాన్న, తీసుకొని తాగు, టేస్ట్ చూడు. నువ్వు తీసుకో బిడ్డ.
సూపర్ ఉంది.
నాకి, నాకి, నాన్న, నాకు ఇచ్చేసి. నువ్వు పోసుకో అందులో. ఎట్లుంది నాన్న టేస్ట్?
సూపర్ ఉంది డాడీ.
నువ్వు తాగువారు.
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఓ. నిజంగా సూపర్ ఉంది నాన్న, మంచిగా చేసినావు. గ్లాసులు అన్నీ అక్కడ పెట్టేసేయండి, నేను కడుక్కొస్తా కానీ. సరేనా? మంచిగా అనిపించింది కదా నాన్న? సూపర్ ఉంది కదా? మనం తాగినాం కానీ మరి అమ్మ వాళ్ళకురా చెప్పు. అమ్మ, నాయనమ్మ, తాత, విజయ్ పిన్ని, చెల్లెళ్ళు ఇద్దరు చేను దగ్గరనే ఉన్నారు. వాళ్ళకురా మరి మనం తాగినాం కానీ చెప్పురా, ఎట్లా చేద్దాం వారు? చెప్పాలి. వాళ్ళకి ఎట్లా, మనమే తాగినాం, వాళ్ళకి మరి?
మళ్ళీ ఎప్పుడైనా చేసుకుంటారు కదా డాడీ.
మనం ఇప్పుడు తాగి వాళ్ళు ఎప్పుడన్నా చేసుకుంటారా? అట్లెట్లా నాన్న నీకు చెప్పాలి నీకు. మనమైతే ఇప్పుడు తాగినాం కదా, వాళ్ళు ఎప్పుడో చేసుకుంటారు అన్న వదిలేతామారా? మరి ఏం చేద్దాం చెప్పాలి. మరేం చేద్దాం నాన్న వారు? నిజంగా చెప్పు, మనం ఇప్పుడు తాగేసినాం, వాళ్ళు ఎప్పుడు తాగాలి మరి? మెల్లగా మెల్లగా, వాళ్ళకు కూడా కావాలి కదా నాన్న, మరి ఎట్లా చేద్దాం?
నీకు ఎట్లా చేద్దాం రా? వాళ్ళు ఎండకున్నారు కదా, మనం ఇంక ఇంటి దగ్గర ఉన్నాము కదా. మరి ఎట్లా చేద్దాం నాన్న?
డాడీ, ఇంటికాడ మళ్ళీ ఇంకా నిమ్మకాయలు ఉన్నాయిగా.
అవును.
మళ్ళీ వాళ్ళు వచ్చినాక చేసుకుంటారు కదా డాడీ.
ఇప్పుడు ఎండకు తాగితే బాగా అనిపిస్తుంది కదా నాన్న వాళ్ళకు.
చక్కెర గిలాసాలు కొండపోదామా డాడీ?
చక్కెర గ్లాసులు, నిమ్మకాయలు వద్దా నాన్న?
నిమ్మకాయలు ఇటంగా.
చక్కెర నిమ్మకాయలు తీసుకొని పోదాం వాళ్ళకు, సరేనా? వాళ్ళు చేసుకొని తాగుతారు, వాళ్ళు ఎండ దగ్గర ఉంటారు కదా నాన్న. మరి అట్లా వస్తలేదా నాన్న ఆలోచన? ఇంతసేపు అయినాక ఆలోచిస్తున్నావు ఆయనకి. వరగాడు అయితే అస్సలే చెప్తలేడు అబ్బా. ఎప్పుడన్నా తాగుతారు పడ్డాడి అంటుండు వరగాడు. తీసుకోదాం నాన్న. మీరు తింటారా చేనుకోయినాక తింటారా నాన్న అన్నం?
చేనుకోయినాక తింటాం.
సరే వెళ్దాముండా మరి.
వెళ్దాం.
సరే రండి. ఈ గ్లాసులు ఆడ సింకు దగ్గర వేసేస్తావు నాన్న, సింకులో వేసేస్తావు. గ్లాసులు అవన్నీ సింకులు వేసి రండి.
అన్న చెంబులు తీసుకురా.
అన్నీ అక్కడ అది చక్కెర ఆడ పెట్టేసి ఈ గ్లాసులు సింకులు వేయబిట పోదాం మనం. ఓకే. మెల్ల బిడ్డ కింద వేసావు. తేజస్వి, ఎందుకు తెచ్చిర్రు అన్నోళ్ళు అవి? షర్బత్ చేయనికేనా? అన్నగాళ్ళు తాగినారు ఇంటికాడ, అందుకే నీకు మళ్ళీ అమ్మోళ్ళకని తీసుకొచ్చిర్రు. తిన్నావా? తిన్నావా తేజస్వి? చెల్లెని కొట్టొద్దురా, చెల్లెని కొట్టొద్దు. ఏమైందిరా చెల్లెని కొడుతున్నావు? లడ్డు, లడ్డు, చెల్లె ముఖానికి ఏమో అంటింది చూడు బిడ్డ. ఏం రుద్దుకుంది? పోతలేదామా? కింద పడుతుందిరా. ఏమైందిరా? కరా, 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 కరా. తేజస్వి. ఇప్పుడు చేస్తా. ఆడికి తీసుకోందా అమ్మోళ్ళ దగ్గరికి దా. మోటార్ నడుస్తుంది, అనే చేస్తారు. దా.
Intelligent, intelligent.
అమ్మా? ఈడున్నారు. అనే నడుస్తుంది అమ్మ బోర్. దా బిడ్డ, చెప్పులు వేసుకున్నావు? చెల్లె ఏమొద్దుకో బిడ్డ, చిన్న చెల్లె అందులోకి చెప్పులకు నాయనమ్మకి చెల్లె. దా మాడికిరా. పా. తేజస్వి, నెత్తిలేం పడిందా? కర, కర. అట్లే లోడు, అట్లే లోడు. చూడా దుమ్ము. పా.
ఇంటికాడ తాగిరు వాళ్ళు చేసుకొని, మీకోసమని మళ్ళీ అవి తీసుకొచ్చారు.
నిమ్మకాయలు తెచ్చినారు.
ఆ,
ఇంక ఇప్పుడు సాయంత్రం అయింది కదా బాబా, ఏమవుతుంది?
సరే సరే, చేస్తా పట్టు, నేను చేస్తా. కానీ ఎంతసేపు ఇంట్లోకి వచ్చేసి? అన్నం తిన్నాక ఇంట్లోకి వచ్చారు. అటు మొన్న తీసిరు, గిదే ఉంది కదా, ఈడు వరకు ఉందా? మోటార్ ఇన్నే నడుస్తుంది కదా నాయన. నాన్న చాకి కదా. తేజస్వి కూర్చో బేటా, కూర్చో, కర్ర కింద కూర్చో, కూర్చో. పట్టుకో నాన్న, పట్టుకో. సరే బేటా. మూత పెట్టినాను. తా బేటా, తాగు, తాగు. ఎట్లుందిరా? తీయగుందానా? సూపర్ ఉందా? చూపెట్టు అన్నకు, చూపెట్టు ఎట్లా చేతితోటి చూపెట్టు, ఎట్లా సూపర్ ఉంది, ఇట్లా ఏళ్ళతోటి ఇట్లా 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 సూపర్ ఉందని చెప్పు అన్నకి చెప్పు.
అన్న సూపర్ ఉంది.
సూపర్ ఉందా? కూర్చొని తాగు, కూర్చొని తాగు.
దారా నానమ్మకు, అది నానమ్మకు అంటున్నా. ఈడ అమ్మలకు, విజయక్కకు, అమ్మకి, తాతకి పోసిద్దాం పారా. మెల్లగా రా తేజస్, మెల్లగా రా. మెల్ల మెల్ల. గ్లాసులు రెండు ఉన్నాయా నాన్న? సరే దా. విజయ్ తీసుకోపట్రా. చేతులు ఇతర గ్లాస్. ఇక నాయనకి. నాయన తాగు. ఆ చేతులు అందులోనే కడుక్కొని తను తాగు నాయన. గ్లాస్ కడుగుతారు కానీ తాగట్లేదు. ఇంకోరా.
ఇంత దబ్బునే చేసిండు.